ట్రెంచ్ అనేది జరగలేదు సార్ ఎక్కడ.
ఈ చేసిన పనులు, తెలుగుదేశం టైంలో చేసిన పనులు రమ్మనతోనే ఈ చేయలేదని చెప్పాను. కాకాని వచ్చి ఈ పనులు చేయలేదని చెప్పాను. బండేపల్లి బ్రాంచ్ కెనాల్ జట్లకొండూరుకు పోయే బ్రాంచ్ దగ్గర షట్టర్స్ మీరు ఇప్పుడు ఒకసారి చూడండి. 2019 December 27, O&M repairs to damaged shuttering arrangements to Bandepalli branch regulators and side sluices in Manubolu మండలం. ఎంత వాల్యూ అంటే 18,90,000. క్లియర్గా damage shuttering arrangements to Bandepalli branch 27/12/2019, value 90,000. మళ్ళీ చూడండి, ఎఫ్డిఆర్ కింద FDR temporary repairs to shuttering arrangement under Bandepalli branch canal and its tanks 8,90,000, 27/1/22. ఒకసారి 18,90,000, ఒకసారి 8,90,000, ఇంచుమించు 27 ల్యాక్స్ షట్టర్ని తాకకుండా కాజేశారు.
ఇప్పుడు అన్ని పనులు చేశారు, డబ్బులు చేశారు కదా, ఆ పనులు చేశారా?
అసలు వైసీపీలో ఏ అసలు కాలం మీద చిన్న మట్టి కానీ ఒక పెళ్ళ కానీ ఏమి వేయలేడు. దానికి ప్రూఫ్ కావాలంటే ఏమైనా మేము చేస్తాం. ఇది
పనులు అసలు చేయలేదు అసలు.
వాడు ఏదైనా బిల్లు పెట్టుకుంటే దొంగతనం పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. అది మేమే చేసిన పనులే ఆ పనులు అంతే. ఆ నట్టు బోల్టు కానీ ఆ చెక్క కానీ మేము పెట్టినాడు దెబ్బతే ఆ కాంక్రీట్ మొత్తం కలిసి ఇంత మించి ఎవరు దాని మీద అసలు ఎవరు దానికి లేదు.
ఓకే.
2 crores అంట. పాపం బిడ్డ బిడ్డ ఎంత కష్టపడ్డాడో, పని చేయకుండా డబ్బులు తినేదానికి.
సర్వేపల్లి నియోజకవర్గంలో కన్పూర్ కెనాలు సంగంలో మొదలయ్యి 57 కిలోమీటర్లు వచ్చి అక్కడి నుంచి బండేపల్లి కెనాల్ 13 కిలోమీటర్లు దాకా ఈ 13 కిలోమీటర్లు 13 క్రాస్ రెగ్యులేటర్లు ఉన్నాయి. 13 క్రాస్ రెగ్యులేటర్ మేము 14-19లోనే పూర్తి చేసి అన్ని చెరువులు నీళ్లు పారేటట్టు మనిషి లేకుండా నీళ్లు పెట్టుకునే ఏర్పాటు చేసాం. నువ్వు వచ్చిన తర్వాత 19 నుంచి 24 లోపల ఒక్కొక్క క్రాస్ రెగ్యులేటర్ అయితే, చెక్కలు అయితే, చెరువులు స్లూయిస్లు అయితే 3 సార్లు బిల్లు చేసుకోండి గోవర్ధన్ రెడ్డి. నువ్వు నీ మనుషులు నీ పాలేగాళ్ళు బిల్లులు చేసుకొని తింటా ఉంటే మేము చూస్తా ఉన్నాం ఇన్ని రోజులు. ఈ రోజు వచ్చి ఏదో నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు ఏది ఎఫ్డిఆర్లో ఏదో 10 12 కోట్లు 10 కోట్లు ఒక నియోజకవర్గానికి ఇస్తే దానికి కూడా నువ్వు అవాకులు చవాకులు పెడుతున్నావు అంటే నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావో లేక మతి లేక మాట్లాడుతున్నావో నీకే వదిలేస్తున్నావు. నువ్వు ఒకరోజు మనసు దగ్గర పెట్టుకొని చూసి మాట్లాడాలని అందరూ కూడా మనం చేస్తున్నాం.
బండేపల్లి కెనాల్ మీదకి వచ్చాం. ఇటు కనుపూరు కాలువ చైర్మన్ మస్తాన్ నాయుడు, ఇటు మడవనూరు ప్రెసిడెంట్ లక్ష్మయ్య, మండల పార్టీ ప్రెసిడెంట్, సొసైటీ ప్రెసిడెంట్ అందరు రమ్మంటే వచ్చాం. దారుణాలు ఏంటంటే మొత్తం కలిసి కనుపూరు కాలువ మీద నుంచి ఈ బండేపల్లి కెనాల్ దగ్గర నుంచి అన్నిటి కలిసి సర్వేపల్లి దగ్గర నుంచి 9 కోట్లు షట్టర్స్ మార్చినట్టు డబ్బులు తినేశారు. షట్టర్స్ ఇప్పుడు నేను చూపించాను నీకు ఆ బండేపల్లి దగ్గర 2019 వాళ్ళ అధికారం రాగానే డిసెంబర్లో 19 లక్షలు, మళ్ళీ ఒక్క సంవత్సరం గ్యాప్లో <clears throat> 9 లక్షలు, ఇంచుమించు 28-29 లక్షలు.
ఒక్క చెక్క.
ఒక్క చెక్క మార్చలే, ఒక్కసారి మార్చలే, రెండు సార్లు మార్చినట్టు. ఇప్పుడు బండేపల్లి కెనాల్ ఆ సైడ్ ఈ సైడ్ ఒక ట్రెంచ్ కొట్టినట్టు, చిన్న సవిటి కాలం మంది కూడా లేదు, 2 కోట్ల రూపాయలు బిల్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ డిపార్ట్మెంటు వాళ్ళు పనులు చేయలేదని తెలిసి బిల్లులు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో క్యాష్ వేయటం మొదలు పెట్టారంట. నేను ఎస్సీ ఇరిగేషన్కి వార్న్ చేస్తుండా, పని చేసుంటే ఆ గ్రామంలోకి పోండి, రైతుల్ని పిలవండి. అది తెలుగుదేశమా వైసీపీనా, రైతులందరినీ పిలవండి. ఇక్కడ పని జరిగిందా జరగలేదా కనుక్కోండి. జరిగిందంటే ఇవ్వండి, జరగలేదు అని చెప్పి కానీ మీరు డబ్బులు ఇస్తే మీ ఆఫీసులో వచ్చి కూర్చుంటాం. తమాషాలు కాదు. ఇప్పుడు వీళ్ళు చెప్పారు, ఒక మ్యాప్ చూపించారు. వాళ్ళు అన్ని క్రాస్ రెగ్యులేటర్స్ మన టైంలో 2019 టైంలో ఇప్పుడు చూశారు మీరు ఇక్కడ ఎంత పెద్ద క్రాస్ రెగ్యులేటర్. వాళ్ళు 200 బస్తాలు వేసి ఇసుక తెచ్చి కాపలాలు కాసేవాళ్ళంట, 100 మంది రైతులు వచ్చి నిలబడేవాళ్ళంట. అవన్నీ లేకుండా మొత్తం క్రాస్ రెగ్యులేటర్స్ చేశాం. ఒక్కోటి 10 లక్షలు. ఇప్పుడు అక్కడ ఉండేది 10 లక్షలు. మీరు అక్కడ చూపించే బండేపల్లి కాలువ మీద 26 లక్షలు. అసలు ఏ పని జరగకుండా
ఇవన్నీ మన టైంలో మనం కట్టే స్ట్రక్చర్.
ఇవన్నీ బండేపల్లి కెనాల్ మీద ఉన్న క్రాస్ రెగ్యులేటర్స్ ఒక్కొక్కటి 10 లక్షలు. బ్యూటిఫుల్ గా పని జరిగినాయి, ఇప్పటికే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూశారు, వాటికి షట్టర్స్ మార్చినట్టు షట్టర్ మార్చకుండా మొత్తం 150 కోట్లు, 5 సంవత్సరాల్లో 150 కోట్లు, లాస్ట్ 23లో 18 కోట్ల 50 లక్షలు. మేము మీ అందరికి చూపించాం మీడియాకి. విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే రిపోర్ట్ ఇచ్చింది మొత్తం తినేశారని. అటువంటి వాళ్ళకి బిల్లులు ఇచ్చే పరిస్థితి వస్తే మాత్రం మీరే రెస్పాన్సిబుల్. నేను చెప్తుండా, ఒక ఆయన రిటైర్ అయిపోయినాడు, ఈగా ఎస్సీగా ప్యాకేజెస్కి ఒప్పుకోలే సిఈ తిరుపతి ఇరిగేషన్. కానీ 30 పనులు 40 పనులు కలిసి 5 ప్యాకేజీలు చేసేసి 20 కోట్ల రూపాయలు లాస్ట్ ఎలక్షన్ ముందు పే చేసి దానికి ప్రయత్నం చేశాడు అతను. నేను ఒకటి చెప్తుండా కాకానికి, రా నువ్వు ఏ గ్రామానికి వస్తావో రా, నువ్వు చేసిన పనులు లెక్క చెప్పు, దమ్ముంటే చెప్పు, మేము రాము. కావాలంటే ఆ ఊర్లో ఉండే తెలుగుదేశం వైసీపీ ఏ పార్టీలకు సంబంధం లేకుండా రైతులు రమ్మను, నువ్వు చేసినని చెప్పు, దమ్ముంటే ఈ పనులు నేను చేయించాను నా టైంలో అని చెప్పు, సిగ్గుంటే చెప్పు. ఇప్పుడు మా టైంలో హార్డ్లీ 11-12 కోట్లు చేశారు. ఇప్పుడు ఎఫ్డిఆర్లు ఇప్పుడు వస్తున్నాయి. 160 పనుల కింద చేశారు. 3 లక్షల నుంచి 10 లక్షలు 15 లక్షల వాల్యూ ఏ ఊరికి ఆ ఊరు చేశారు. నువ్వు రా పోయి ఆ ఊర్లో తెలుగుదేశం టైం ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, చంద్రమోహన్ రెడ్డి కొడుకు మెక్కుతుండారు పనులు చేయకుండా, సిగ్గుండాలా? ఆ బతుకు మేము బతకలా.
మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఊళ్ళో సొత్తు కోసం చేతులు చాపలా, తినేసి కరోనా హౌస్లో ఫుల్గా తిని పడుకోలే. మా జీవితం అంతా ప్రజల మధ్య బతికాం. నువ్వు మమ్మల్ని మాట్లాడతావా దుర్మార్గంగా? ఒకవేళ పెండింగ్ బిల్స్ ఉన్నాయి, 5 ఏళ్ళు ఆపేసావు కదా, చేసిన పనులకి ఆపేసావు కదా, ఇప్పుడు నీకు చేయని పనులకి డిపార్ట్మెంట్ బిల్లు చేస్తా తమాషాలు పడతా ఉండారు. చెప్తుండా, సీరియస్ వార్నింగ్ ఇస్తుండా. దుర్మార్గాలు చేసి కొంతమంది వెళ్ళిపోయినారు, వాళ్ళు ఏదో ఒక రోజు పనిష్మెంట్ తప్పదు వాళ్ళకి, వదిలిపెట్టను వాళ్ళని. ఈ కాంట్రాక్టర్లు 5 ప్యాకేజీలు చేసిన వాళ్ళని కూడా వదిలిపెట్టను.